సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకు సంబంధించి ఒక బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీలో కీలకమైనటువంటి నాయకుడు, ఇంకా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ వ్యవస్థాపకుల్లో ఆయన కూడా ఒక కీలకమైనటువంటి వ్యక్తి. అలాంటి విజయసాయిరెడ్డి వైసీపీకి రాజీనామా చేయాలని డిసైడ్ చేశారు. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలని డిసైడ్ చేశారు. ఖచ్చితంగా ఇది ప్రకంపనలు సృష్టించేటువంటి వార్త ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి. ఆంధ్రప్రదేశ్లో 6 నెలల క్రితం, అంటే దాదాపు 7 నెలలు గడుస్తుంది, కూటమి ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది. అఖండమైనటువంటి మెజారిటీతో 164 సీట్లు గెలుచుకోవడం ద్వారా ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించింది. అదేవిధంగా కనీసం ప్రతిపక్ష హోదా కూడా సాధించలేనటువంటి నిస్సహాయ స్థితిలోకి వైఎస్ఆర్సీపీ పడిపోయింది. కేవలం 11 సీట్లకే పరిమితమైంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి మాత్రం రాజ్యసభలో, అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శాసన మండలిలో మాత్రం గట్టి పట్టు ఉందన్నమాట వాస్తవం. మరోవైపు గత చరిత్ర ఎప్పుడు చూసినా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాజ్యసభలో క్లీన్ స్వీప్ చేసినటువంటి పార్టీ ఇప్పటివరకు లేదు. మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్సీపీ 11కు 11 రాజ్యసభ సీట్లు గెలుచుకున్నటువంటి పరిస్థితి 2024 ఫిబ్రవరి మార్చి నెలల్లో జరిగింది. ఇది ఒక అద్భుతమని భావించాల్సి ఉంటుంది. అయితే 3 నెలల్లో ఎన్నికల తర్వాత పరిస్థితి అంతా తలకిందులైనటువంటి వాతావరణం. వరుసగా నలుగురు రాజ్యసభ సభ్యులు రాజీనామాలు చేశారు వైఎస్ఆర్సీపీకి సంబంధించి. ఇప్పుడు మరొక సభ్యుడు, ముఖ్యంగా రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ పక్షనేతగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి రాజీనామా బాట పట్టారు. ఇది ఖచ్చితంగా సంచలనం సృష్టించేటువంటి విషయం. దీన్ని ట్వీట్ చేస్తూ విజయసాయిరెడ్డి ప్రజల ముందర ఉంచారు. తను వెళ్ళిపోవడానికి ఎలాంటి రాజకీయ కారణాలు, ఒత్తిడులు లేవంటూనే తన శేష జీవితం రాబోయేటువంటి కాలం మొత్తం వ్యవసాయంతో గడుపుతానని విజయసాయిరెడ్డి చెప్తున్నారు. ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? అసలు విజయసాయిరెడ్డి చేసినటువంటి ట్వీట్ సారాంశం ఏంటి? ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ఇది ప్రకంపనలు సృష్టించేటువంటి అంశం అవుతుంది. విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి ఎందుకు తప్పించుకోవాలనుకుంటున్నారు, ఎందుకు తప్పుకోవాలనుకుంటున్నారు, ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఆయన ట్వీట్లో ఏ ఏ అంశాలను ప్రస్తావించారు, ఆయన మొత్తం పొలిటికల్ జర్నీ ఏ విధంగా జరిగిందో ఒకసారి విశ్లేషిద్దాం. ఇది విజయసాయిరెడ్డి చేసినటువంటి ట్వీట్. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, రాజ్యసభ సభ్యత్వానికి రేపు అంటే 25వ తేదీన రాజీనామా చేస్తున్నాను, ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు. ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశం, అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి అంశం. విజయసాయిరెడ్డి మళ్ళీ రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతారా? ఎందుకంటే ఈ చర్చ గతంలో రాజ్యసభ సభ్యులుగా రాజీనామా చేసినటువంటి కొంతమంది, బీద మస్తానరావు కావచ్చు, ఆర్ కృష్ణయ్య కావచ్చు, పార్టీలు మారి మళ్ళీ వాళ్ళు రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించినటువంటి పరిస్థితి ఉంది. అయితే విజయసాయిరెడ్డి దీనిపైన క్లారిటీ ఇచ్చేశారు. ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు, వేరే పదవులో ప్రయోజనాలో లేక డబ్బులో ఆశించి రాజీనామా చేయడం లేదు. ఇది అండర్లైన్ చేయాల్సినటువంటి విషయం. ఇక ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం, రాజకీయ పరమైనటువంటి ఒత్తిడులు కానీ ఏ అంశాలు లేవని చెప్తున్నారు. ఎలాంటి ఒత్తిళ్లు లేవు, ఎవరు ప్రభావితం చేయలేరు. 4 దశాబ్దాలుగా 3 తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ఆర్ కుటుంబానికి, ఎందుకంటే ఆయన వైఎస్ఆర్ కుటుంబానికి నమ్మిన బంటు రాజశేఖర రెడ్డి గారి సమయం నుంచి కూడా, అంటే ఇంకా చెప్పాలంటే 3 తరాలు అనేటువంటి మాట ఉపయోగించారు. వైఎస్ రాజారెడ్డి గారి తరం నుంచి కూడా ఆయన కుటుంబం, అలానే విజయసాయిరెడ్డి వైఎస్ ఫ్యామిలీకి వీర విధేయుడిగా మనం చెప్పాల్సి ఉంటుంది. 4 దశాబ్దాలుగా 3 తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నాను. 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్ గారికి, ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారతమ్మకి సదా కృతజ్ఞుడిని అనేటువంటి మాటలు చెప్పారు. అలానే జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నాను. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీ మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేశా. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశా. ఇది విజయసాయిరెడ్డి చేసినటువంటి ట్వీట్. ఇంకా ఇందులో అనేక అంశాలను ఆయన ప్రస్తావించారు. ఏం జరిగింది, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారనేది బహుశా 25వ తేదీన ఆయన రాజీనామా లేఖను సమర్పిస్తానంటున్నారు. ఆ రోజు క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.